ఏపీలో రాజకీయాలకు సినిమా నటులకు విడదీయరాని సంబంధం ఉంది. చాలా మంది అగ్రనటులు మొదలు ఇండస్ట్రీలో ఎంతో కొంత పేరు గడించిన నటులు సైతం రాజకీయాల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అలా సినీ పరిశ్రమ నుంచి వచ్చిన వారిలో కొందరు పొలిటికల్గా సక్సెస్ అయితే ఇంకా కొంతమంది మధ్యలోనే ప్యాకప్ చెప్పేశారు. ఇదే దారిలో సినీ ఇండస్ట్రీలో తనదైన స్టైల్లో హాస్య నటుడిగా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్న ఓ నటుడు సైతం పొలిటికల్గా తన లక్ను చెక్ చేసుకున్నారు. సినిమాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్న ఆ నటుడు రాజకీయాల్లో మాత్రం ఆయనకు బద్ధశత్రువైన పార్టీలో చేరారు. అంతేకాదు, ఆ ప్రభుత్వంలో కీలక పదవి కూడా దక్కించుకున్నారు. గత ఎన్నికల్లో ఆ పార్టీ ఓటమి తర్వాత ఆ నటుడు కూడా తెరమరుగయ్యారు. ఇంతకు రాజకీయాల్లో అలా మెరిసి ఇలా తెరమరుగైన హాస్య కథానాయకుడు ఎవరు? ఆయన త్వరలో కొత్త పాత్రలో పొలిటికల్ స్క్రీన్ పై కనిపించబోతున్నారా? Let's watch.
సినీ నటులు రాజకీయాల్లోకి రావడం, రాజకీయ నేతలు సినిమాల్లో నటించడం సర్వసాధారణమైపోయింది. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎన్నికకు ముందు ఎందరో సినిమా స్టార్లు పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు. వారిలో కొందరు ప్రత్యక్షంగా ఎన్నికల బరిలో నిలుస్తుంటే ఇంకొందరు మాత్రం తమకు నచ్చిన రాజకీయ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. అలా రాజకీయంగా ఎంట్రీ ఇచ్చిన వారిలో ప్రముఖ హాస్య నటుడు హీరో అలీ కూడా ఒకరు. అలీ సినీ నటుడిగా రెండు తెలుగు రాష్ట్రాలకు సుపరిచితుడు. అలాగే జనసేన అధినేత అగ్ర కథానాయకుడు పవన్ కళ్యాణ్కి మిత్రుడు కూడా. పవన్ కళ్యాణ్ ప్రతి సినిమాలోనూ అలీకి తప్పకుండా క్యారెక్టర్ ఉండేంత ఫ్రెండ్షిప్ వారిది. వారిద్దరి కాంబినేషన్ సినిమాల పరంగా ప్రేక్షకుల్ని మెప్పించింది. అయితే రాజకీయాలకు వచ్చే వరకు ఈ ఇద్దరు చెరోదారి ఎంచుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష పోటీకి దూరంగా ఉన్న ఎన్డీఏ కూటమికి మద్దతునిచ్చారు. దీంతో పవన్ కళ్యాణ్ సన్నిహితుడైన నటుడు అలీకి కూటమి పార్టీల నుంచి రాజమండ్రి సిటీ లేదా గుంటూరు సిటీలో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం జరిగింది. అయితే ఆ ఎన్నికల్లో అలీకి ఎక్కడ సీటు దక్కలేదు. ఇక రెండు వేల పంతొమ్మిది నాటికి పవన్ కళ్యాణ్తో ఉన్న స్నేహాన్ని పక్కన పెట్టి నటుడు అలీ వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీ తరఫున విస్తృతంగా ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. నటుడు అలీ వైసీపీలో చేరడంపై అప్పట్లో పవన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలీని తన సొంత మనిషిలా చూశానని, అయినా ఆయన వైసీపీలో చేరారు అంటూ విమర్శించారు పవన్ కళ్యాణ్. ఇలాంటి వాటి వల్ల స్నేహానికి విలువ ఎక్కడుంటుందని ప్రశ్నించారు. పవన్ కళ్యాణ్ ఓడిపోతాడనే అలీ వైసీపీలో చేరారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ వ్యాఖ్యలకు అలీ కూడా అంతే ఘాటుగా రిప్లై ఇచ్చారు. తాను ఎప్పుడూ జనసేన తరఫున టికెట్ అడగలేదని, అలాగే తనకు నచ్చిన పార్టీలో చేరే హక్కు ఉందంటూ చెప్పుకొచ్చారు. దీంతో అలీ పవన్ కళ్యాణ్ మధ్య దూరం పెరిగింది.
రాజకీయంగా మొదలైన ఈ దూరంతో ఆ తర్వాత పవన్ సినిమాలో కూడా నటించే ఛాన్స్ అలీకి దక్కలేదు. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అలీని కుటుంబ సమేతంగా ఇంటికి పిలిపించారు. అంతేకాదు, నటుడు అలీకి మంచి పదవి వస్తుందంటూ నాటి సీఎం జగన్ స్వయంగా చెప్పారు. దీంతో నటుడు అలీకి రాజ్యసభ సీటు ఖాయమంటూ చాలాకాలం ప్రచారం జరిగింది. అయితే ఆయనకు ఆ ఛాన్స్ దక్కలేదు. చివరకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. జగన్ అవకాశమిస్తే పవన్ కళ్యాణ్ పై పోటీ చేస్తానంటూ గత ఎన్నికల ముందు అలీ సంచలన కామెంట్స్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అలీకి ఎక్కడా పోటీ చేసే ఛాన్స్ ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు హడావిడి చేసిన నటుడు అలీ ప్రస్తుతం రాజకీయంగా ఇనాక్టివ్ అయ్యారు. దీనికి ప్రధాన కారణం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం. కూటమి ప్రభుత్వం వచ్చాక కేసుల పేరుతో వైసీపీ నేతల్ని టార్గెట్ చేసింది. వైసీపీ నేత నటుడు పోసాని కృష్ణమురళి లాంటి వాళ్లను సైతం జైలుకు పంపించింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో అలీ సైలెంట్ అయినట్టు తెలుస్తోంది. అంతేకాదు, అలీ మళ్లీ పవన్ కళ్యాణ్కి దగ్గరయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్కి తనకు మధ్య ఎలాంటి విభేదాలు లేవని, కావాలని కొందరు తమపై తప్పుడు ప్రచారం చేశారంటూ ఆ మధ్య అలీ వ్యాఖ్యానించారు. తన కుమార్తె పెళ్లి కార్డు ఇచ్చేందుకు వెళ్లిన సమయంలో కూడా పవన్ కళ్యాణ్ తనని బాగా రిసీవ్ చేసుకున్నారు అంటూ గుర్తు చేస్తున్నారు. దీంతో సినిమాల్లో క్యారెక్టర్ మార్చినట్లు రాజకీయాల్లో కూడా అలీ కండువా మారుస్తారేమో అనే టాక్ నడుస్తోంది.